హాస్యనటుడిగా బాగా బిజీగా ఉన్న సమయంలోనే పద్మనాభం అనుకోకుండా నిర్మాతగా మారాల్సి వచ్చింది. నాటక ప్రదర్శనల నిమిత్తం రేఖా మురళి ఆర్ట్ అనే బ్యానర్ని ఏర్పాటు చేశారు ఆయన. దేవత ఘన విజయం సాధించడంతో పద్మనాభానికి ధైర్యం వచ్చింది. సుప్రసిద్ధ నాటక రచయిత భమిడిపాటి రాధాకృష్ణ ఇదేమిటి నాటకానికి కొద్ది మార్పులు చేసి పొట్టి ప్లీడర్ సినిమాగా తీశారు. పద్మనాభమే హీరోగా నటించారు. వాణిశ్రీ ఆయనకు జోడీగా నటించారు. దీనికి హేమాంబరధరరావే దర్శకుడు. ఈ సినిమా కూడా బాగానే పోయింది. నిర్మాతగా పద్మనాభం చేపట్టిన మూడో ప్రాజెక్ట్ శ్రీ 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 మర్యాద రామన్న. రాజకీయ నాయకులు ప్రజా శ్రేయస్సుకై కృషి చేయాలనేది, అధికారంలో ఉన్నవాడు బీద బిక్కి గురించి ఆలోచించాలనేదే పద్మనాభం నమ్మిన సిద్ధాంతం. ఆ ప్రభావంతోనే ఈ కథను ఎంచుకున్నారు ఆయన. ఎందుకంటే ఈ సినిమా కథలో మర్యాద రామన్న అనే ఒక సామాన్య రాజభవనానికి వెళ్ళి తన సిక్కు ప్రశ్నల ద్వారా రాజును మెప్పించి మూడు నెలలు తాను రాజే పాలిస్తూ పరిపాలిస్తుంటాడు. సేమ్ ఇదే సినిమా శంకర్ ఒకే ఒక్కడు ఒకరోజు ముఖ్యమంత్రి స్టోరీ తీశాడు. సేనాధిపతి మంత్రులు చేసే నీచమైన రాజకీయాల్ని అంతమొందించి రాజ్యంలో అవినీతిని తుడిచిపెట్టే పేద గొప్ప తేడా లేకుండా అందరికీ సమానమైన హోదా కల్పిస్తాడు. రామరాజ్యాన్ని నెలకొల్పిన ఘనతను దక్కించుకుంటాడు. అవినీతిని రూపుమాపి సత్య పరిపాలన చేస్తాడు. రామన్న అందరూ మర్యాద రామన్నలైతే ప్రపంచంలో పేదరికం ఉండదు, రామరాజ్యం అవుతుంది అని గొప్పగా చెబుతారు పద్మనాభం. హాస్యనటుడిగా తనకున్న ఇమేజ్ ఎటువంటిదో పద్మనాభంకు బాగా తెలుసు కాబట్టి అందుకు తగ్గ కథనే ఎన్నుకుని నటుడిగా, నిర్మాతగా విజయం సాధించారు. ఆద్యంతం ఆహ్లాదంగా సాగిపోయే ఈ జానపద చిత్రంలో ప్రసిద్ధ తారలు కృష్ణ, శోభన్బాబు, హరనాథ్, రామకృష్ణ, రాజశ్రీ అతిథి నటులుగా కాసేపు కనిపిస్తారు. ఏమి ఈ వింత మోహం ఈ పాటలో హీరో కృష్ణకు గళం అందించింది ఈలపాట రాఘవ రామయ్య. ఇందులో ఆయన ఓ వేషం కూడా వేశారు. అన్నప్రాసన నాడే ఆవకాయ అన్నట్టుగా P Susheela, P P B Srinivas, Raghuramaiah లాంటి హేమాహేమీలతో కలిసి తొలిపాట పాడే అపూర్వ అవకాశం చేజిక్కు చేజిక్కుంటున్నారు బాలసుబ్రహ్మణ్యం. ఈ చిత్రం షూటింగ్ మొత్తం మద్రాస్ ప్రసాద్ గోల్డెన్ స్టూడియోలో జరిగింది. సినిమా ప్రారంభంలో చెబితే శానా ఉంది పాటను చిత్తూరు జిల్లా గార్కి అనే నదిని తలపించే పెద్ద చెరువు ఒడ్డున గల నదుము అనే ఊళ్ళో తీశారు. పులి ఫైట్ని గోల్డెన్ స్టూడియోలో సెట్ వేసి తీశారు. మూతిని కట్టేసుకుని నిజమైన పులితో ఒక రకంగా రిస్క్ చేసుకుని ఈ ఫైట్ని చిత్రీకరించారు. ఈ చిత్రం రాజకీయ వర్గాల్లో కూడా చర్చనీయాంశంగా మారింది. ఆనాటి అసెంబ్లీలో కాసు బ్రహ్మానందరెడ్డి, జలగం వెంగళరావు, నీలం సంజీవరెడ్డి మనం ప్రతి చిన్న విషయానికి కొట్టుకుంటున్నాం, పేదరికం అవినీతిని అరికట్టకపోతున్నాం, ఒకసారి మర్యాద రామన్న సినిమా చేస్తే చూస్తే మనం రాజ్యాంగాన్ని ఏ విధంగా కనబడే రామన్న చాలా ఏ విధంగా నడపాలన్నది తెలుస్తుంది అని చమత్కరించారు. ఈ సినిమా ఇవాళ చూసినా అస్సలు బోరు కొట్టదు. ముఖ్యంగా పిల్లలకి తప్పనిసరిగా చూపించాల్సిన సినిమా ఇది. పుష్కలంగా హాస్య సన్నివేశాలతో పాటు మెదడుకు మేతపెట్టే తమాషాలు కూడా ఇందులో ఉన్నాయి. వెర్రిమంగళప్పలా కనబడే రామన్న చాలా గమ్మత్తైన తీర్పులు చెబుతూ అనేక సిక్కులు ముళ్ళను మంచినీళ్లు తాగినంత సునాయాసంగా ఇప్పడం సినిమా మీద అనువనువున ఆసక్తి రేకిస్తాయి. పద్మనాభం బాడీ లాంగ్వేజ్కి, ఇమేజ్కి సరితూగే కథ ఇది. ఒక సామాన్యుడు మూడు మాసాల పాటు మహారాజు కావడం అనేది తమాషా ఆలోచనే ఈ సినిమాకి మూలాధారం. గమ్మత్తు ఏమిటంటే సరిగ్గా ఇలాంటి రకం ఆలోచనతోనే ఆ మధ్య ప్రముఖ తమిళ దర్శకుడు శంకర్ ఒకే ఒక్కడు సినిమా తీశారు. ఒక సామాన్య పౌరుడు ఒక రోజు ముఖ్యమంత్రి అయితే ఏం చేస్తాడన్నది ఈ చిత్ర కథాంశం. మర్యాద రామన్న సినిమా గురించి పద్మనాభం ఇలా అన్నారు. వందల సినిమాలలో నేను నటించింది ఒక ఎత్తు, ఈ సినిమా ఒక ఎత్తు. హాస్య భరితంగా చేయాలనే ఉద్దేశంతోనే ఈ కథను ఎంపిక చేశాం. రేఖ అనేది వల్ వల్లం నరసింహారావు అమ్మాయి పేరు. మురళి మా అబ్బాయి పేరు. ఈ రెండు పేర్లతో నాటక సంస్థను ఏర్పాటు చేశాం. ఆ బ్యానర్లతోనే సినిమాలు తీయడం మొదలుపెట్టాం. నేను, నా తమ్ముడు బి పురుషోత్తం, సంగీత దర్శకుడు ఎస్పి కోదండపాణి, దర్శకులు కె హేమ హేమంబరరావు, నటులు పేరుమాళ్ళు, కే కేశవరం చెందిన దండు వెంకటరాజు తదితరులు ఈ సంస్థలో భాగస్వాములు. కమర్షియల్గా సినిమాకి ప్లస్ అవుతుందనే ఏమి ఈ వింత మోహం పాటలో శోభన్ బాబు, కృష్ణ, రామకృష్ణ, హరినాథ్, రాజశ్రీలతో అతిథి పాత్రలు చేయించాం. అందమైన అమ్మాయి కోసం నలుగురు అందమైన అబ్బాయిలు పోటీపడే సందర్భం వాళ్ళ మీద పద్యాలు రాశారు కొసరాజు. ఒకటి రెండు రాసినట్టు గుర్తు. ఈ సినిమాని తమిళకి అనువదించాలనుకున్నాం. ఎందుకనో కుదరలేదు. దర్శకుడు హేమంబరరావు చాలా మంచి మనిషి, తెలివైనవాడు. దూబరాశి ఏడు. స్క్రీన్ ప్లే మీద మంచి పట్టు ఉంది. ఎస్పి బాలసుబ్రహ్మణ్యంతో తొలిపాట పాడించిన ఘనత మా సినిమాకే దక్కడం మా అదృష్టం. నటుడిగా, నిర్మాతగా ఆర్థిక ఆర్థిక సంతృప్తిని కలిగించింది సినిమా. నేను నటించిన అన్ని చిత్రాల్లో నాకు నచ్చిన చిత్రం శ్రీ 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 మర్యాద రామన్న. నాలుగు వందల సినిమాల్లో నేను నటించి ఒక ఎత్తు, ఈ సినిమా ఒక ఎత్తు. ఈ తరంలో కూడా ఎవరైనా మళ్ళీ మర్యాద రామన్న తీస్తే బాగుంటుంది. చిత్రం గురించి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఇలా అన్నారు. శ్రీ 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 మర్యాద రామన్న అనగానే ఎవరికైనా మొదట ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గుర్తుకు వస్తాయి. ఎందుకంటే ఆయన పాటలు ప్రస్థానానికి ఇదే తొలి అడుగు. పంతొమ్మిది వందల అరవై మూడులో Madras social and cultural club వారు జాతీయ స్థాయిలో డ్రామా మరియు మ్యూజిక్ కాంపిటీషన్స్ ఏర్పాటు చేశారు. భయపడుతూనే ఆ పోటీల్లో పాల్గొన్న బాలసుబ్రహ్మణ్యం విజేతగా నిలిచారు. ఆ పోటీల్లో బాలు గొంతు విని స్కార్ఫ్ కనిపిస్తే పెట్టి తానే వెళ్ళి పరిచయం చేసుకుని ఎంకరేజ్ చేశారు సంగీత దర్శకులు ఎస్పి కోదండపాణి. ఆయన ఇతన్ని నిర్మాత ఎస్ భావనా నారాయణ రికమెండ్ చేసిన ఫలితం కానరాలేదు.
దాంతో బాలు నిరాశపడిపోయాక చదువునైనా పూర్తి చేయాలని ఎంఎం అయ్యి రెండో సంవత్సరాన్ని పట్టుదలగా చదవసాగారు. ఎలాగైనా బాలుని గాయకుడిని చేయాలన్న పట్టుదలతో ఉన్న కోదండపాణి అతన్ని పద్మనాభం దగ్గరకు తీసుకువెళ్ళి పరిచయం చేశారు. ఏదైనా పాడి వినిపించమన్నారు పద్మనాభం. దాంతో బాలు హుషారుగా మేరే మెహబూబ్ సినిమాలోని మహమ్మద్ రఫీ పాడిన టైటిల్ సాంగ్, పిబరే రామదాస్ ఇలా నాలుగు పాటలు పాడి వినిపించారు. ఈ కుర్రాడిలో మంచి ప్రతిభ ఉంది. తప్పకుండా మన సినిమాలో అవకాశం ఇద్దాం అన్నారు పద్మనాభం. ఈ సినిమాలో ఏమి ఈ వింత మోహం పాటను ఘంటసాల, పిబి శ్రీనివాస్, కళ్యాణ రాఘవయ్య, పి సుశీలతో పాడించాలనుకున్నారు. ఘంటసాల తన తల్లికి సుస్థి చేయడంతో ఊరు వెళ్ళారు. ఇవతలేమో పాట చిత్రీకరణ దగ్గర పడింది. పాట త్వరగా రికార్డ్ చేయాలి. సరిగ్గా వాళ్ళకి ఆ సమయంలో బాలు గుర్తుకొచ్చాడు. ముందు అతనితో పాడిద్దాం, అంతగా బాగోకపోతే చూద్దాం అనుకున్నారు. సినిమాలో శోభన్ బాబుపై చిత్రీకరించే పాట భాగం మాత్రమే బాలుకి కేటాయించారు. కానీ బాలు పాట మొత్తం సాధన చేశాడు. పాట ఫైనల్ రికార్డింగ్ రెండు రోజులు ఉందనగా సుశీల, పిబి శ్రీనివాస్, రాఘవ రామయ్య రిహర్సల్స్ వచ్చారు. వాళ్ళకి మొత్తం పాట పాడి వినిపిస్తే బేస్ అన్నారు. మొత్తానికి పంతొమ్మిది వందల అరవై ఆరు డిసెంబర్ పదిహేనున పాట రికార్డింగ్కి ముహూర్తం నిర్ణయించారు. మంచి బట్టలు వేసుకుని బాలు రూమ్లో రెడీగా ఉన్నారు. కారు కోసం ఎదురు చూస్తుంటే ఎంతకు రావడం లేదు. తన పాట నచ్చలేదేమోనన్న అనుమానం వచ్చింది బాలుకి. ఇక లాభం లేదనుకుని సైకిల్ మీద విజయ గార్డెన్కి చేరుకున్నారు. తీరా అక్కడికి వెళ్ళాక అసలు విషయం తెలిసింది. ప్రొడక్షన్ కారు చెడిపోవడంతో మధ్యలో ఆగిపోయింది. బాలు బేలగా రికార్డింగ్ థియేటర్ బయటే కూర్చున్నారు. కాసేపటికి కోదండపాణి బయటకు వచ్చి నీకు నీకోసమే ఎదురు చూస్తున్నాం రావయ్య అంటూ లోపలికి తీసుకెళ్లి పాట రికార్డు చేశారు. బాలు పాట అదరగొట్టేశాడు. అయినా మర్యాద కోసం ఘంటసాల మాస్టర్ ఊరు నుంచి వచ్చాక ఆయనకు పాట వినిపించారు. ఆయన కూడా కుర్రోడు అద్భుతంగా పాడాడు, ఉంచేయండి అన్నారు. అలా బాలు గాయకుడయ్యాడు. ఇక ఆ తర్వాత అంతా చరిత్రే. ఎస్పి కోదండపాణి నటించిన చిత్రం. సంగీత దర్శకుడు ఎస్పి కోదండపాణి కూడా ఇందులో అతిథి పాత్రలో పోషించారు. పిల్లి తగువుకు సంబంధించిన ఓ సన్నివేశంలో ఫిర్యాదు చేయడానికి వచ్చిన వారిలో ఒకరిగా కనిపిస్తారాయన. అయితే ఎందుకనో ఈయన పేరుని టైటిల్స్లోని నటుల జాబితాలో చేర్చలేదు. కోదండపాణి ఇంతకు ముందు పొట్టి ప్లీడర్ సినిమాలో మ్యూజిక్ కండక్టర్గా నటించారు. మర్యాద రామన్నలో పిల్లి తగువు సన్నివేశంలో చిత్ర నిర్మాత పద్మనాభం తమ్ముడు పి పురుషోత్తం కూడా కనిపిస్తారు. శ్రీశ్రీ మర్యాద రామన్న క్లుప్త కథ. గొర్రెల కాపరి రామిగాడు ఓ వెర్రి వెంగళప్ప. తన అమాయకత్వం చేత గొర్రెల్ని దొంగ దొంగలకప్పగించి యజమాని ఆగ్రహానికి గురై చనిపోవడానికి నిశ్చయించుకుని వెళుతుండగా ఓ ముని చూసి నాలుకపై బీజాక్షరాలు రాసి తెలివితేటలు కలిగిస్తాడు. మహారాజు బంధువైన మంత్రి, సేనాధిపతి, కోశాధికారి ప్రజలను పీడించి రాజ్యాధికారాన్ని క కబళించే ప్రయత్నం చేస్తుంటారు. ఈ అకృత్యాలను సహించలేక మర్యాద రామన్న సరాసరి మహారాజు మందిరంలోకి చొరబడి ఆయన పరిపాలనను విమర్శిస్తాడు. దాంతో మహారాజు మర్యాద రామన్నను మూడు నెలల పాటు రాజుగా ప్రకటిస్తాడు. ప్రజల సంక్షేమం కోసం పాటుపడిన రామన్న రాకుమారి మనసు దోసుకుంటాడు. ఇది సహించలేని రాజు బంధువులు దొంగ దెబ్బ తీసి రామన్నను ఓ పాడుబడ్డ బావిలో పడేస్తారు. మహారాజుని అపహరించుకుని పోతారు. మంత్ర ప్రభావంతో మొసలి రూపంలో వచ్చి రాకుమారిని పెళ్లాడతాడు రామన్న. చివరకు రామన్న రాజబంధువుల ఆట కట్టించి వారిలో పరివర్తన తెచ్చి మహారాజును చెర నుంచి విడిపించి పట్టాభిషిక్తుడై రాకుమారితో సుఖంగా ఉంటాడు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఆ పాటకు పారితోషికం మూడు వందల రూపాయలు. నన్ను తొలుత కోదండపాణి చూసినప్పుడు నేను నలభై ఏళ్ల ఇండస్ట్రీలో ఎక్సలెంట్ స్లాట్తో ఉంటానని అప్పుడే చెప్పారు. ఆ కా కాంపిటీషన్లో కేవలం నా పాట విని ఆయన ఆ నిర్ణయానికి వచ్చారు. అప్పటికి ఇంకా ప్రెస్ ప్రైజ్ కూడా ప్రకటించలేదు. ఆయన అంత దూరం ఎలా ఆలోచించారో, ఎలా ఊహించారో నాకు తెలియదు. It's a a wonderful feeling. తొల తొలిపాట పాడడానికి నేను చాలా తక్కువ సమయమే తీసుకున్నాను. ఎందుకంటే మూడు నాలుగు రోజులు రిహర్సల్స్ చేశాం. అలాగే కోదండపాణి గారు నన్ను సింగింగ్ అసిస్టెంట్గా తీసుకున్నారు. మైక్ దగ్గరికి వెళ్ళగా ఇరవై నిమిషాల్లో నా వెర్షన్ పూర్తయిపోయింది. ఆ పాటకి మూడు వందల రూపాయలు పారితోషికం ఇచ్చారు. అందులో వంద రూపాయలు మా ఇంటికి పంపాను. నేను అప్పుడు ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. మా ఫాదర్ నెలకి ఎనభై రూపాయలు పంపించేవారు. నేను నా స్నేహితుడు ఒక గదిలో ఉండేవారు. వంట చేసుకునేవాళ్ళు. ఎనభై రూపాయల బొటాబోటీకి సరిపోయేవి. నాన్నకి వంద పంపించి ఇంకో రెండు నెలల మీద డబ్బు పంపనవసరం లేదని ఉత్తరం రాశాను. ఇలా అన్నారు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం.